Power star Pawan Kalyan నటిస్తున్న వరుస చిత్రాల్లో విడుదలకు సిద్ధమవుతున్న చిత్రం హరిహర వీరమల్లు. జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాలో నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. బాబీ డియోల్, సునీల్ రవిబాబు తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి Oscar winner music director MM Keeravani సంగీతం అందిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మూవీ నుంచి ఇప్పటికే విడుదలైన ప్రతి ఒక్క అప్డేట్ సాంగ్స్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. తాజాగా కీరవాణి స్వరపరిచిన తారాతార సింగిల్ గురించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చిన చిత్రబృందం ఈరోజు ఉదయం 10:20 పూర్తి పాటను విడుదల చేసింది. అలాగే నిధి అగర్వాల్కు సంబంధించిన పోస్టర్ను కూడా ఇంతకుముందే విడుదల చేసిన ఈ యొక్క చిత్రబృందం ఇక ఈ యొక్క సాంగ్లో మాత్రం ఇటు పవన్ కళ్యాణ్తో పాటు అటు నిధి అగర్వాల్ ఇద్దరు కలిసి మైమర్పించారనే చెప్పాలి. మరి ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ, అలాగే బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, డ్యాన్స్ మూమెంట్స్ కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఇందులో power star Pawan Kalyan entry visual కానీ, మరి ముఖ్యంగా షూటింగ్ లొకేషన్ కానీ, అలాగే సాంగ్కు సంబంధించిన షూటింగ్ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అభిమానుల్ని మెప్పిస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ, అలాగే కీరవాణి స్వరపరిచిన బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీని ఈ ఏడాది జూన్ 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయడానికి సిద్ధమైపోతూ ఉన్నారు చిత్రబృందం. మరి ఈ యొక్క లిరికల్ వీడియో సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు సినిమా విడుదలయ్యాక ఈ యొక్క సాంగ్ ఫుల్ వీడియో చూసి అభిమానుల ఆనందానికి అవధులు ఉండవనే చెప్పాలి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది.